ఈ జగము గడియ ఉన్నదమ్మా. గంగనాటి మర్యాద గిట్ల ఉండంగా పూర్వకాలము నాడు దేవాన దేవతలుగా మర్యాదల నాడు కథశాస్త్రమై నిలిచనాట. రామ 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 రామ
రామ రామ రామ రామ రామ రామ
రాఘవ రామన్న రామ రామ రామ.
రాఘవ రామన్న రామ రామ రామ.
ఆది పూర్వకాలమందు అమ్మలారా
పూర్వకాలమందు అమ్మలారా
లోకమాత ఎల్లునమ్మ రేణుకమ్మ
లోకమాత ఎల్లోనమ్మ రేణుకమ్మ
నిన్ను దర్శయాలాయే రేణుకెల్లమ్మ
నిన్నదల్చే అల్లాలాయే దేవి ఎల్లమ్మ
నిద్రయందు మేలుకోవు పంచదేవత
నిరయందు మేలుకోవు పంచదేవత
శివుని చిన్న బిడ్డేనమ్మ రామ రామో
చూడదెల్లా బిడ్డేనమ్మ రామ రామ
శివానెల్లి మాతానమ్మ రేణుకమ్మ
శివనెల్లి మాతానమ్మ రేణుకమ్మ
పార్వతాడి విల్లానమ్మ రామ రామే
పరదాడి వెళ్ళాలమ్మ రామ రామే
పరమా కళ్యాణి రేణుకెల్లమ్మ
పరమ కళ్యాణి రేణుకెల్లమ్మ
లగ్గమొక్కటయ్యినది అమ్మలారో
లగవక్కడయ్యినాది అమ్మలారా
నాగవెల్లి కాకపాయే ఓ అమ్మలారా.
నాగవెల్లి కాకపాయే ఓ అమ్మలారా.
ఈ ప్రకారంగా పూర్వకాలం నాడగిన ఒలపడనేమో వైకుంఠం ఉన్నది, దాపడమేమో బ్రహ్మాండం ఉన్నది, నట్టనడమనేమో ఎండికొండ కైలాసం పరిపాలించేవాడు దేవజంగమయ్యా. అమ్మవారి ఎల్లమ్మ దేవికి లగ్గం ఒకటైంది. నాగవెల్లి కాకపాయే 16 పండుగంట ఎల్లలేదు, పందిరి కొమ్మ మల్లయ్యలేదు. జమదగ్ని రాజు అద్దాన పడివి లోపల మంత్రాన్ని కండ వెళ్ళినప్పుడు అటువంటి వెనకలమి ఆ కార్తవీర మహారాజు బాణం వదిలినప్పుడు ఎడమడొక్కల బాణము అడ్డాదిగా. అద్దాన పడివి లోపల జమదగ్ని రాజు ప్రాణము వదిలినమ్మో అమ్మా. అద్దాన పడివి లోపల జమదగ్ని రాజు ప్రాణం వదిలినప్పుడు అమ్మవారు రేణుక ఎల్లమ్మ అటువంటి వెనకలమి అయ్యయ్యో రేణుక. అమ్మవారి ఎల్లమ్మ అటువంటి వెనకలమి మట్టేడ మౌనం లోపల పట్టు మంచాల మీద ప్రబలించ వండుకొని ఉన్నది. గుర్రు గుర్రు మంట గుట్టలు దనలెళ్తున్నాయి, కర్రు కర్రు మంటనేమో గట్లు దనలెల్లబట్టే. వాలి వాలి బాణం వచ్చింది జమదగ్ని ఎడమడొక్కలా పడ్డాదిగా. కారనెల్ల పుట్ట మీద ఏమిరా పాపకారి వాడు, పంచన్న పాపకారి, కుంచన్న కులద్రోహుడు కార్తవీర మహారాజు అటువంటి వెనకనేమి కామదండులను సంపుదామని బాణమొదిలినప్పుడైనా యమదగ్ని ఎడమడొక్కల బాణం పడ్డప్పుడు బామ రేణుక ఎల్లమ్మ పండుకున్న పక్క మీద రెండకల గంటలేవా, ముండకల గంటలేవా, రండకల గంటలేవా, ముండకల గంటలేవా, కాలుకున్న కంచుమెట్ట వలుగుతలేదా, చేతుకున్న చంద్రపు గాజులు వలిగిపోతలేవా ఎల్లమ్మ, బొట్టుకున్న బొట్టు అటువంటి నొచ్చుకున్న బొట్టు రాలి కింద పడతలేదా, మెడలోపడి మంగళ సూత్రం తెగిపోతలేదా బామ రేణుక ఎల్లమ్మ దేవి, నా పేరు మీద కుమ్మరోలు ఇంటికి పొమ్మన్న కుమ్మరి తొట్టి తెచ్చి శివమల్లె వృక్షం పెట్టమన్నా ఆ వృక్షం ఎండిపోతలేదా, ఏర్లు మీదికైతలేవా, కొనలి కిందికైతలేవా, చేతుకున్న గాజులమ్మ ఎల్లమ్మ,
గాజులమ్మ ఎల్లమ్మ,
చేతుకున్న గాజులమ్మ ఎల్లమ్మ, అయ్యా గాజులు వలుగుతా లేవ బామా,
చేతుకున్న గాజులమ్మ ఎల్లమ్మ, గాజులు వలుగుతా లేవ బామా,
ఓ బామ రేణుక ఎల్లమ్మ,
ఓ బామ రేణుక ఎల్లమ్మ,
ఓ బామ రేణుక ఎల్లమ్మో,
ఓ బామ రేణుక ఎల్లమ్మో,
ఇంటవమ్మ బామిని రేణుకెల్లమ్మ,
ఇంటవమ్మ బామని రేణుకెల్లమ్మ,
సచ్చినోని పేరు మీద ఎల్లమ్మో,
సచ్చినోని పేరు మీద ఎల్లమ్మో,
సత్యార బోనమంట తీసుకొని రమ్మన్నా, హరి రామ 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 రామే,
సత్యాల బోనమంట తీసుకొని రమ్మన్నా, అయ్య రామ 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 రామే,
అంతలోన రేణుకమ్మ ఎల్లమ్మ, అయ్యా మట్టేడు మా ఊరంలా మా ఊరంలా,
అంతలోనే రేణుకమ్మ ఎల్లమ్మ, మట్టేడు మావురములా మావురములా,
రండకల గంటదమ్మ ఎల్లమ్మ,
రండకాల గంటదమ్మ ఎల్లమ్మ,
తల్లి ముండకల గంటదమ్మ ఓ దేవుడా,
ముండకాల గంటదమ్మ ఓ దేవుడా,
కాలుకున్న కంచమెట్ట వలిగిపోత ఉన్నది,
కాలుకున్న కంచు మెట్ట వెళ్ళిపోతూ ఉన్నది,
ఓ నొచ్చుకున్న బొట్టు రాలి కింద పడుతుందమ్మా,
నొచ్చుకున్న బొట్టు నాలి కింద పడుతుందమ్మా,
చేతుకున్న గాజులల్ల వలిగిపోతాయా, తల్లి ఏమి చేతులన్నది ఎల్లమ్మో,
చేతుకున్న గాజులల్లా అరిగిపోతాయా, ఏమి చేతులన్నది ఎల్లమ్మో,
అయ్యా ఏమయ్య ప్రాణనాథ మునిరాజా,
ఏమయ్య ప్రాణనాథ మునిరాజా,
అలనాడు మంత్రము వద్దు అని నేను చెప్పినా,
మంత్రము వద్దు అని నేను చెప్పినా,
చెప్పిన మాట నువ్వు శివనందు పెట్టగా,
చెప్పిన మాట నువ్వు శివనందు పెట్టక,
అయ్యా నువ్వు వెళ్ళిపోతివయ్యా మా నాయనో,
నువ్వు వెళ్ళిపోతివయ్యా మా నాయనో,
ముత్యాల మూను కొంగు తీసినాదా, రేణుక ముఖమంది పెట్టినాది ఎల్లమ్మో,
ముత్యాల మోడి గొంగు తీసినాదా, ముఖమందు పెట్టినాది ఎల్లమ్మో,
నాకు పుట్టేడు కాడి నుంచి అమ్మలారా, నాకు పుట్టేడు దుఃఖము నాకాయనమ్మా,
పుట్టేడు కాన్నించి అమ్మలారా, పుట్టేడు దుఃఖము నాగాయనమ్మా,
పుట్టంగ పురుడు సక్కాదనం లేదు, నాకు పెరిగంగ నాగ వెళ్ళి లేకపాయనమ్మో,
పుట్టంగముడు సకాదనము లేదు, వెలుగంగ నాగవల్లి లేకపాయనమ్మా,
తల్లిదండ్రులతోటి అమ్మలారా, నేను ఒకనాడు సూకపాడ ఓతినమ్మో,
తల్లిదండ్రులతోటి అమ్మలారా, ఒక్కనాడు సుఖపాడా ఓదినమ్మో,
పెళ్లి చేసుకొని ఓ అమ్మలారా.
పెళ్లి చేసుకొని ఓయమ్మ.